అందరికీ నమస్తే friends, welcome to our channel S N T Zindagi. శ్రావణ మాసం రానే వచ్చేసింది. మహిళలందరూ కూడా పూజలతో బాగా బిజీగా ఉంటారు. కానీ ఎక్కువ మంది చేసుకునే పూజ శ్రావణ మాసంలో ఏదైతే ఉందో అది వరలక్ష్మి వ్రతం. ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతము మూడో వారం పడిందండి. ఎందుకు అంటే మనకి శ్రావణ మాసం మొదలైందే శుక్రవారంతోనే కనుక మొదటి శుక్రవారం, రెండో శుక్రవారం అయిపోయిన తర్వాత అందరూ కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటారు. ఈ సంవత్సరం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మూడవ శుక్రవారంగా పడింది. వరలక్ష్మి వ్రతం రోజే వరలక్ష్మి వ్రతం చేయాలని రూల్ అయితే లేదండి. పాపం కుదరని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఈ సంవత్సరము మా ఇంటి వరలక్ష్మీదేవి ఎలా ఉన్నారో, నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో చూసేద్దాం ఈ వీడియో ద్వారా రండి. మనం ఏ పూజ చేసుకున్నా మనకి రెండు రోజుల పనులు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ముందు రోజు రాత్రి ఈ విధంగా బ్యాక్ డ్రాప్ చేసుకోవడము, మామిడి తోరణాలు కట్టుకోవడము, తర్వాత పసుపు గుమ్మాలు పెట్టుకోవడము, ఇలాంటి పనులన్నీ కూడాను నేను ముందు రోజు అయితే చేస్తాను. నైట్ అంతా కూడా తోరణాలు కట్టేసి తర్వాత ముగ్గు అవన్నీ పెట్టేసుకున్నాను. తెల్లవారుసరికి నాకు ఇంకా వంటలు హడావిడి అవన్నీ ఉంటాయని చెప్పేసి నేను ముందు రోజు రాత్రి ఇవన్నీ కూడాను చేసేసుకున్నాను అనమాట. పసుపు గుమ్మాలు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారు బ్యాక్ డ్రాప్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది బ్రహ్మకమలం పువ్వు అనమాట. నేను ఎప్పుడూ బయట చూడలేదండి, ఫొటోస్లో చూడడం తప్ప. మా కొలీగ్ ఒకరు వాళ్ళ ఇంట్లో పూసింది అని చెప్పేసి ఆ మ్యామ్ తెచ్చిస్తే నేను అమ్మవారికి అయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా బ్రహ్మకమలంతో అలంకరించాను. కలువ పువ్వులు, తర్వాత రకరకాల చామంతులు, గులాబీలు, మల్లెలు, విరజాజులు అన్ని పువ్వులతో కూడాను ఈ విధంగా అమ్మవారికి అయితే నేను పూజ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. మనం అమ్మవారి ఐడల్ పెట్టి శారీ డ్రాప్ చేసి ఎంత చేసినా కూడాను మనం ముఖ్యంగా కలసి పెట్టుకోవాలి. మనము వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఐడల్ పెట్టేసి మనం ఎంత డెకరేషన్ చేసినా కూడానండి రూల్ ప్రకారంగా కలసి పెట్టుకోవాలండి. కలసం పెడితేనే కలసానికే ఆవాహన చేసి మనం అమ్మవారి కింద భావించి మనం పూజ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతమే కాదండి, సత్యనారాయణ వ్రతం కూడా మనం ఏ విధంగా కలస పెట్టి ఆవాహనం చేస్తామో అదేవిధంగా వరలక్ష్మి వ్రతానికి కూడాను కలసి పెట్టి ఆవాహనం చేసుకొని షోడశోపచారాలతో కలసానికి మాత్రమే పూజ చేస్తాం. ఇది ఎక్కడ కూడా రూలేనండి. ఈ విధంగా కలసి పెట్టుకొని దాంట్లో మామిడి కొమ్మ, మా ప్రాంతీయంలో ఏంటంటే మర్రి కొమ్మ కూడా పెడతారండి. మామిడి కొమ్మ మర్రి కొమ్మ పెట్టి కలసాన్ని పైన కొబ్బరికాయ పెట్టి పూజ చేస్తారు. మీరు నా వీడియోస్ చూసినట్లయితే నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, ప్రప్రథమంగా మనం చిన్న పూజ చేసినా పెద్ద పూజ చేసినా కూడాను పసుపు ముద్ద వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి అని. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను పసుపు ముద్ద వినాయకుడిని చేసుకుని ఆయనకి ధూపదీప నైవేద్యాలు చేసి యథాస్థాన ఉద్వాసయామి అని చెప్పేసి తర్వాత వరలక్ష్మి పూజ చేశాను.
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణనానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజం శంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిః అంటూ మా వారు ధ్యానం చేసి షోడశోపచారాలతో లక్ష్మీ అష్టోత్తరం చదివితే ఈ విధంగా నేను కలశానికి పూజ అయితే చేసుకున్నాను. కుంకుమ పూజ, పసుపు, అక్షతలు, రకరకాల పువ్వులతో అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు నేనైతే వరలక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను.
ఇదం వరలక్ష్మీదేవతాభ్యోం నమః. కలసోదకేన దేవమ్మ దేవుడి మీద, దేవమ్మ పైన, దేవమ్మ ఆత్మానమ్మ పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య తదంగత్వేన ఇదమ్మ కలసోదకేన ప్రాణప్రతిష్ఠ ముహూర్త సుముహూర్తో అస్తు.
ప్రతి సంవత్సరము కూడాను మా అత్తగారు వాళ్ళ ఆనవాయితీ ఏంటంటే తొమ్మిది రకాల వంటలు అమ్మవారికి నైవేద్యం అలవాటు. అదేవిధంగా నేను కూడాను తొమ్మిది రకాల వంటలే చేసి అమ్మవారికి నైవేద్యం పెడతాను. ఇదైతే రూల్ కాదండి, మీకు శక్తి కొలది ఏ విధంగా మీ ఆచారాలు ఎలా ఉంటాయో అలా అయితే పూజ చేసుకోండి. మా ఆచారం ఈ విధంగా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా నైవేద్యాలు అయితే పెట్టుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత తోరణ గ్రంథి పూజ అయితే చేసుకోవాలి. తొమ్మిది పోగుల తోరణాన్ని కట్టి మామిడాకు మీద తమలపాకు మీద పెట్టి పూజ చేసుకోవాలి. కథకు ముందు ఇచ్చే హారతిని పూర్వహారతి అంటారు. కథ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనము ఉత్తర హారతి ఇచ్చుకోవాలి. ఈ రెండు హారతులు పూజకి ఇంపార్టెంట్. పూజ అనంతరము ఇంకా పన్నెండు బూరెలు అయితే అంటే పూర్ణాలండి వాయనము ఇచ్చుకోవడం అలవాటు. అది కూడా ఒక బ్రాహ్మణుడికి పిలిచి ఆ బ్రాహ్మణుడికి కొంచెం అలంకరణ అంతా కూడా చేసేసి వాయనకి పన్నెండు బూర్లు వాయనం అయితే ఇచ్చుకుంటామన్నమాట. అది మా ఇంటి ఆనవాయితీ కనుక నేను అలాగే చేశాను. ఇంకా మన శక్తి కొలది ఎంతమంది వస్తే అంతమంది ముత్తైదువులకి ఈ విధంగా శనగలు, జాకెట్ పీసు, దక్షిణ తాంబూలాలు అన్నీ కూడాను, పండ్లు ఇవన్నీ కూడాను ముత్తైదువుకైతే వాయనం అయితే ఇచ్చుకున్నాను. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. ముత్తైదువులతో సరదాగా సందడిగా మా ఇంట్లోని అమ్మవార్లందరూ కూడా వచ్చి వాయనం అయితే అందుకున్నారు. నా వీడియో ద్వారా నేను ఒక విషయాన్ని చెప్దామనుకుంటున్నానండి, ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసిన చిన్న విషయం అనమాట. అందరూ అలా ఉండరు, కొంతమంది గురించి నేను చెప్పబోతున్నానండి. ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం కానీ ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కానీ చాలామంది ప్రెస్టీజ్ ఇష్యూస్ కోసం కూడా పూజ చేసుకుంటారండి. అంటే ఇప్పుడు పక్కనున్న వాళ్ళు అంత పెద్ద ఆభరణం వేశారు, మనం ఏ ఆభరణం వేసుకోవాలి, లేదంటే అమ్మవారిని అలా డెకరేట్ చేశారు, మనం ఇలా డెకరేట్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది ప్రెస్టీజ్ ఇష్యూస్తో కూడా పూజ అయితే చేసుకుంటున్నారండి. నాకు మా పెద్దవాళ్ళు చెప్పే విషయం ఏంటి అంటే, మనము ఎంత పెట్టాము, ఎంత పూజ చేశాము, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాము అని ఏ దేవుడు చూడరండి. దేవుడు పట్ల మనం అందరము సమానమే. ఎక్కువగా చేసిన వాళ్ళకేమి ఎక్కువ ఫలితం కాదు, తక్కువ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం కలగదు అని అలాంటి బెంగ ఏమీ లేదండి. మనకి ఎంత శక్తి ఉంటే ఆ శక్తి ప్రకారమే మనం పూజ అయితే చేసుకుందాము, అమ్మవారి కటాక్షం అయితే పొందుదాం. ఇలా చెప్పానని మరోలా ఎవరూ కూడా అనుకోవద్దు. నాకు తెలుసు నా విషయంలో చాలామంది నాతో కంపేర్ చేసుకుంటారు, సుష్మా ఇలా చేసింది అలా చేసింది, మనం కూడా ఇలానే చేద్దాము. మనకెందుకండి కంపేర్? దేవుడి పట్ల మనందరము సమానమేను. భక్తితో పూజ చేసుకుందాం. లేని పద్ధతులు మనకొద్దు, ఉన్న పద్ధతులు మానద్దు. ఇది పెద్దవాళ్ళు చెప్పారు, నేను అదే ఆచరిస్తాను, మీరు అదే ఆచరించండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ సంవత్సరం అయితే నేను వరలక్ష్మి వ్రతం ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఏవైనా నా భక్తిలో కానీ పూజలో కానీ లోటుపాట్లు ఉంటే అమ్మవారిని క్షమించమని కోరుకుంటూ కూడాను నేను శనివారం అయితే ఉద్వాసన అయితే ఇచ్చేసాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఆ వరలక్ష్మీదేవి అమ్మవారు కటాక్షం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. Thank you.